railwaykoduru నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నియోజకవర్గంలో 14 సార్లు ఎన్నికలు జరగగా 5 సార్లు టీడీపీ, 4 సార్లు కాంగ్రెస్, ఒకసారి జనతా పార్టీ, 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. railwaykoduru నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి. కోడూరు, ఓబులవారిపల్లి, పెనగలూరు, పుల్లంపేట, చిట్వేల్. ఈ 5 మండలాల్లో టీడీపీకి గట్టిగా కార్యకర్తలున్నారు. ఈ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్గా ఉంది. 2019 ఎన్నికల్లో టీడీపీ పార్టీ అభ్యర్థి పంతగాని నరసింహప్రసాద్ స్వల్ప ఆధిక్యంలో ఓడిపోగా, ఓడిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి మండలంలో ప్రతి గడప గడప తొక్కుతూ ఎవరికి ఆపద వచ్చినా వాళ్ళను ఆదుకుంటూ ఇంటింటికి తిరుగుతూ వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటున్నాడు. అయితే ఇక్కడ టీడీపీ నాయకులు చిన్న చిన్న విభేదాలతో టీడీపీ పార్టీని ఓడించడానికి అవతల పార్టీకి లాలూచిపడి టీడీపీ అభ్యర్థులను ఓడిస్తున్నారని ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పంతగాని నరసింహప్రసాద్కు ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కార్యకర్తలను చూసుకుంటూ ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాడు. ఇది నచ్చని కొంతమంది టీడీపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లాలూచి పడుతూ పంతగాని నరసింహప్రసాద్ను ఇబ్బందులు గురి చేస్తున్నారని ప్రజల అభిప్రాయం. G9 news channel railway కోడూరులో సర్వే చేయగా నరసింహప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఇక్కడ జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉండగా ఎవరికి టికెట్ వస్తుందోనని ఎదురుచూస్తున్నారు. G9 news సర్వేలో పంతగాని నరసింహప్రసాద్కు 68% మంది ప్రజలు మద్దతు తెలిపారు. ఆయన అయితే ఈజీగా గెలుస్తాడని, ఇంకా ఎవరికి టికెట్ ఇచ్చినా డిపాజిట్ దక్కవని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
పెద్దయ్య నమస్కారం.
నమస్తే.
అయ్యా ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఇప్పుడు వచ్చి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవునండి, టీడీపీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు సార్ టీడీపీనే ఎందుకు కోరుకుంటున్నారు?
మేము 5 ఏళ్ళ నుంచి చేసిన ఈ జగన్ చేసిన అరాచకాలన్నీ తట్టుకోలేక టీడీపీ మళ్ళీ టీడీపీ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు railwaykoduru నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రసాద్
ప్రసాద్.
టీడీపీ తరఫున.
అదే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం గెలిస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు
తెలుగుదేశం. ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఆయన వచ్చి అభివృద్ధి అవుతుంది, ఆంధ్ర మొత్తం అభివృద్ధి అవుతుంది.
పెద్దమ్మ బాగున్నావా?
బాగుండా.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికల పండుగ వస్తుంది కదా, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది మీకు?
ఏ పార్టీ చూసినా మా నెత్తిన రాయి పెడుతున్నారు, మాకేం సాయం చేయలే. గట్టిగా చెప్తే ఇంకా నేను
ఏమేమి మీ ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మా ఊరికే నీళ్ళది సమితులు ఏమి లేవు, లెక్కిచ్చి నీళ్ళు తాగుతున్నాము. నెలకు 30 40 ఇచ్చి ఇళ్ళ స్థలాలు లేవు, పోవాలి అట్లా లెట్రిన్ పోవాలన్న స్థలం లేదు, అవన్నీ మాకు లేవు. శ్మశానం లేదు, పీనికలు వేసుకుని కూడా శ్మశానం లేదు. తోటలు చేసుకున్నారు, మాడి తోటలు రొడ్లు మేము వేసుకుంటే పెరికేసినారు. 3 ఏళ్ళు నీళ్లు పోసుకొని బతికించుకుంటే ఇప్పుడు అట్లా లేదు, బయటికి పని లేదు. ఆడవాళ్ళు ఏం మీకు లెటిన్లు ఇచ్చిందా? ఏ లెటిన్లో ముసలి వాళ్ళు కూర్చుంటే దెంగుతున్నారు మెట్టుతో మమ్మల్ని కొడుకులు కోడాళ్ళు. సాయం చేస్తారు ఇళ్ళ స్థలాలకు, మాకు శ్మశానానికి, మాకు అక్కడ లెటిన్ పోయేదానికి వాళ్ళకే మేము ఓటేస్తాం.
పెద్దమ్మ మీ పేరేం పేరు?
ఎరి పెంచరమ్మ.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ ఊరికి ఎమ్మెల్యేగా ఎవరు వస్తే బాగుంటుంది?
నరసింహప్రసాద్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం కోరిక.
లక్ష్మీప్రసాద్. ఓకే.
మాకు సాయం చేస్తే చాలు. ఈ శ్మశానం లేదు, ఇళ్ళ స్థలాలు లేవు, అవి సాయం చేస్తే చాలు ఎవరు వచ్చినా.
పెద్ద మీ పేరేం పేరు?
నా పేరు రంగయ్య.
అన్న ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వచ్చే ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆంధ్రప్రదేశ్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
టీడీపీ చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది.
ఓకే.
మాకు
ఈ మీ railwaykoduru నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది?
పంతగాని నరసింహప్రసాద్ సార్ గారు అయితే బాగుంటుంది. అన్ని విధాల ఏదైనా ఓడిపోయినా కూడా 2-3 సార్లు వచ్చి పరిశీలించి చూసిపోయినాడు. మాకు ఏదైనా సమస్యలు వస్తే చేయగలుగుతాము, అదో ఇబ్బందుల్లో ఉన్నాము చూద్దామని చెప్పి అన్నారు. మాకు బాగా చేస్తాడని నమ్మకం.
పెద్దయ్య, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిస్తే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం వస్తే జరుగుతుంది.
తెలుగుదేశం.
తెలుగుదేశం
మీ ఊరికి ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
ఆయన పంతకాల ప్రసాద్
ప్రసాద్. ఎందుకు అతను మీరు ఎందుకు కావాలి?
అతను బాగా చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది.
సార్ మీ పేరేం పేరు?
శేఖర్.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో railwaykoduru నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నరసింహప్రసాద్ గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ రావాలా, బాగుండాలని కోరుకుంటున్నాను.
సార్ మీ పేరేం పేరు?
ఏ ఛానల్ వస్తుంది?
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
G9 news వస్తుంది.
మీ కోడూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది?
నరసింహ ప్రసాద్ బాగుంటారు.
బాగుంటుంది. అన్నా నమస్తే.
నమస్తే సార్, నా పేరు చెంగల్రాయుడు.
అన్న మీ పేరు? అన్న, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ పార్టీ అధికారంలోకి వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
మేము టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఈ railwaykoduru నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది?
నరసింహప్రసాద్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఏంటి ప్రసాదే ఎందుకు కోరుకుంటున్నారు?
Panthagani Narasimha Prasad. ఏదో అతను ఓడిపోయాడు, ప్లస్ ఏదో బాగా చేస్తాడని ఒక నమ్మకంతో మళ్ళీ అతనే ఉండాలని మేము అడుగుతున్నాం, కోరుకుంటున్నాం.
Okay sir, thank you. నమస్తే.
నమస్తే. నమస్తే.
కొద్ది దగ్గరికి రండి సార్, నేనేమన్నా దగ్గరికి రండి సార్. నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. సుధాకర్ నాయుడు,
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలిస్తే సంతోషంగా ఉంటుంది అనుకుంటారు?
టీడీపీ.
టీడీపీ. మీ కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది?
నరసింహప్రసాద్.
నరసింహప్రసాద్. ఎందుకు ప్రతి ఒక్కరూ నరసింహప్రసాద్ కావాలనుకుంటున్నారు?
వ్యక్తిగత చాలా మంచి వ్యక్తి. జనాలకి ఏమైనా చేయాలని కానీ తొందరగా రియాక్ట్ అవుతాడు. బాగా మంచి వ్యక్తి నా అభిప్రాయం.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, రామకృష్ణ.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీనే గెలవాలని అందరం కోరుకుంటున్నాం.
ఎందుకు ప్రతి ఒక్కరూ టీడీపీ అని అంటున్నారు, దేనికోసమని?
యూత్ ఇబ్బందుల్లో ఉన్నారు కదా, నీకు ఏం డెవలప్మెంట్ లేదు కదా ఈ 5 ఏళ్ళ నుంచి.
ఓకే ఓకే.
అది
మీ కోడూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది?
ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఇంకా ఆయన పంతగాని ప్రసాద్ కొంచెం అందరిలో తిరుగుతున్నాడు, మిగిలిన రాజకీయం అంతా వేరుగా ఉన్నాయి.
ఓకే
ఇంకా దానికోసం అతన్నే కోరుకుంటాము. వస్తే మేమైతే టీడీపీకి హెల్ప్ చేస్తాము.
సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
నారాయణ నాయుడు,
సార్ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశం సార్.
ఎందుకని టీడీపీ కావాలనుకుంటున్నారు?
సార్, ఈ అరాచకాలు భరించలేకనే, వైఎస్ఆర్ అరాచకాలు భరించలేకనే తెలుగుదేశం కావాలని
ఇప్పుడు కోడూరు నియోజకవర్గంలో, railwaykoduru నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది?
సార్. నాకు ఒకసారి నరసింహప్రసాద్ ఓడిపోయినాడు, మళ్ళా ఇస్తే గెలుస్తాడని ప్రజల్లో బాగా సింపతి ఉన్నారు.
ఓకే.